నా సోదరుడైన నా తమ్ముడు కోడికత్తి కేసు అని పెట్టి లబ్ధి పొంది ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఐదు సంవత్సరాల నుంచి నా సోదరుడైన శ్రీనివాసరావుని జైలు నుంచి విడుదల కావట్లేదు. ఈయన కోర్టుకి వెళ్ళ వెళ్ళరు, సాక్ష్యం చెప్పరు. ఒకవేళ మా లాయర్ గారు ఎంత కృషి చేసినా కోర్టులు కూడా మొరాయించి జడ్జిలు కూడా న్యాయం జరపాల్సిన జడ్జిలు కూడా చేయట్లేదు. కేవలం ఏంటంటే ఒక దళితుడు అనే వివక్ష కూడా మన రాష్ట్రంలో న్యాయస్థానాలు కూడా చూపించున్నాయి. అలాగని కేవలం మాకు న్యాయం జరగాలి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కోర్టుకు వచ్చి సాక్ష్యమైనా చెప్పాలి, లేకపోతే ఎన్ఓసి అయినా ఇచ్చి మా నా సోదరుడైన శ్రీనివాసరావుని విడిపించాలి విడిపించాలి మా కుటుంబాన్ని ఆదుకోవాలి. లేని ఎడల మేము రేపటి నుంచి మేము కార్యాచరణ ఏం పెట్టుకున్నానంటే, రేపు ఉదయాన్నే దుర్గామాత టెంపుల్కి వెళ్ళి ఆవిడని దర్శనం చేసుకుని వచ్చి విజయవాడలోనే మేము అమర నిరాహార దీక్ష చేస్తాం. మేము పచ్చి మంచినీళ్ళు ముట్టం, మా ప్రాణాలైనా అర్పించి మాకు న్యాయం జరిగే వరకు కూడా విజయవాడలో నిరాహార దీక్ష చేస్తామని నేను చెప్పడం చెప్తున్నాను. అలాగే అన్ని విధాలా కూడా మా లాయర్ అయిన సలీం గారు మమ్మల్ని ఆదుకున్నందుకు మేము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ జన్మకు ఆయన రుణం మేము తీర్చుకోలేము. ఇప్పటి నుంచి కూడా ఆయన మాకు అందుబాటులో ఉంటారు, మాతో పాటు మాకు సాయం చేస్తారు. కేవలం మా నా తమ్ముడికి జైల్లో ఏ విధమైన హాని కలిగినా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అవుతారు అవుతారు. మేము మాకు మైనార్టీ సంఘాలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు కూడా మాకు మద్దతు ఇస్తాయి, మా వెంటనే ఉంటాయి. ఆ బలం మాకుంది. మేము న్యాయం జరిగే వరకు కూడా విజయవాడ వదిలిపెట్టి వెళ్ళము. మేము ప్రాణాలయం అర్పిస్తాం, పచ్చి మంచినీళ్ళు ముట్టం. ఎక్కడన్నది రేపు దుర్గామాత టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి ఎక్కడా అనేది కార్యాచరణ అప్పుడు చెప్తాం. అనుమతులు కోరటానికి ఏమి కోరటానికి పోలీసు వారు ఇంటికాడ ఉంటేనే ఇల్లు గడప దాటకుండా అరెస్ట్ చేసేస్తున్నారు సార్. పోలీసు వారు తెలియదా? న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయో తెలియట్లేదా? జడ్జిలు కూడా ఆ ఆలోచన మనసు పెట్టి అయ్యో ఒక దళిత పేద కుటుంబం బజార్న పడిపోయింది, వాళ్ళ తల్లి అలోమలో ఏడుస్తుంది, ఆ ఉసురు మనకు కూడా తెలుస్తుందని గ్రహించారు కదా ప్రతి ఒక్కరు. ముఖ్యమంత్రి గారు ఏమైనా ఎవరైనా చూస్తున్నారు కదా కళ్ళతో, గ్రహించి న్యాయం చేయాలి కదా, ఆదుకోవాలి కదా. ఏమి న్యాయం చేయట్లేదు, న్యాయం జరిగే చోటేమో జరగట్లేదు. ఆ దళిత వివక్ష అనేది కనబడుతుంది. ఎందుకంటే డబ్బున్నవాడికి, పలుకుబడి ఉన్నవాడికి ఒక రాజకీయ ఒకటి, ఏమి లేని పేదవాడికి ఇది దరిద్రం.
ఇది ఈ ప్రభుత్వం ఎన్నోసార్లు విశ్వ ప్రయత్నాలు చేసాం జగన్ గారిని కలటానికి, ఎన్నో అర్జీలు పెట్టాం. గౌరవపదంగా అమ్మా నాన్న ఫోటో కూడా వేసి లెటర్ పెట్టాను మా గ్రామం వచ్చినప్పుడు. అప్పుడు ఆయన వచ్చేది రేపు వస్తారంటే ఎలా అరెస్ట్ అవ్వారంటే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. అయ్యా ఏంటి దౌర్భాగ్యం అంటే, సుబ్బరాజు మా ఉద్యోగాలు ఎగిరిపోతాయా, మా మీద దయించండి మీరు అంటే, సరే సార్ మీరేదో చిన్న స్థాయి ఉద్యోగస్తులు, సరే మీ మీద గౌరవం చెప్పి వదిలేస్తాం, మాకు న్యాయం ఎప్పుడు జరగాలి అప్పుడే జరుగుద్ది, ఓన్లీ భగవంతుడు ఉన్నాడు అని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. అందుకే ఆ ఆలోచన విధానంతో మేము ఎవరిని ఇబ్బందులు పెట్టలేదు. కేవలం ఇంకా ఇప్పుడు వాళ్ళు విడిచిపెట్టేది లేదు, మాకు న్యాయం జరిగే దాకా కూడా అమర నిరాహార దీక్ష చేయడం ఖాయం. శ్రీనివాసు ఫోన్ చేసి చెప్పాడు, అన్నయ్య నా పరిస్థితి బాగాలేదు, నేను రేపటి నుంచి నేను జైల్లో నిరాహార దీక్ష చేస్తున్నాను నేను అన్న అని చెప్పడం జరిగింది. అయ్యా తమ్ముడు నువ్వు అక్కడ నిరాహార దీక్ష చేస్తే మేము కూడా విజయవాడలో నీకు సాయంగా మేము చేస్తాము, మనకి మనకి ఇది మైనార్టీ సంఘాలు దళిత సంఘాలు తోడుగా ఉన్నాయి తమ్ముడు, మేము కూడా చేస్తాం, ఎంత దూరమైనా వెళ్తాం ఈ విషయంలో అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అవన్నీ రాజకీయ లబ్ధి పొందుకోవడం కోసం ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు సార్. ప్రజలకు తెలియదు. ఐదో సంవత్సరం కుర్ర దగ్గర నుంచి వృద్ధాప్యం వచ్చి ముసలి వాళ్ళు దాకా కూడా చెప్తారు, కోర్టు కేసు తీరు ఏంటో, కోర్టులు ఏం చేస్తున్నాయో అన్నీ కూడా చెప్తారు సార్. ఒక కుటుంబానికి, ఒక దళిత కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. నేను టెన్త్ క్లాస్ వరకు నేను చదివాను, నాకు పెద్ద అంత చదువు అది లేదు. చిట్టు వచ్చింది మన ఇంటికి, మొట్టమొదట చిట్టు ఆఫీసులు వచ్చారు, వచ్చి ఎంక్వైరీ చేశారు. సరే బాగుంది అనుకో చేశారు, చెప్పారు, అందరూ సహకరించాం. అన్ని గ్రామాల్లోని మన మండలం అంతా కూడా పంచాయతీ పరిధిలో అన్ని ఎంక్వైరీ చేశారు, చెప్పారు. నెక్స్ట్ తర్వాత ఎన్ఐఏ ఎన్ఐఏ ఎన్ఐ కేవలం ఎలాగొచ్చింది, అబ్బబ్బే మన రాష్ట్ర అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఈయన జగన్ గారు, అప్పటికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఉన్నారు అధికారంలో. అబ్బబ్బే నాకు చంద్రబాబు నాయుడు మీద నమ్మకం లేదు, ఈ గవర్నమెంట్ మీద పోలీసు వ్యవస్థ మీద నమ్మకం లేదు, నాకు ఎన్ఐఏలు కావాలని కోరుకోవడం జరిగింది. ఆయన మేరకు మోదీ గారు కేంద్ర ప్రభుత్వం ఎన్ఐఏని పెట్టడం జరిగింది. ఎన్ఐఏ స్పష్టంగా చెప్పింది, ఏ కుట్ర కోణాలు ఏ విధమైన కుట్ర కోణాలు లేవోయా అని కోర్టు చెప్పడం జరిగిందండి. మా మీద గౌరవించి మా కుటుంబం మీద దయించి మేము కోరుకునేది ఒకటేనండి, కోర్టుకు వచ్చి సాక్ష్యమైనా చెప్పండి, లేదు ఎన్ఓసి అయినా ఇవ్వండి, మా తమ్ముడిని జైలు నుంచి విడిపించండి, మా కష్టార్థం మేము చేసుకుని హ్యాపీగా బతుకుతామండి. మేము ఇప్పటికే నాశనం అయిపోయాము మా కుటుంబం.